కోనసీమ ప్రాంతం నుండి వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని సమురు సంస్థలు దోచుకుని తరలించుకుపోతున్నాయని, కనీసం బాధ్యతగా ప్రజలకు ఆరోగ్య విషయంలో చొరవ చూపకపోవటం దారుణమని శాసన మండలి సభ్యులు కుడుపూడి సూర్యనారాయణరావు అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం గాడిమొగ, పి మల్లవరం ప్రాంతాల్లో నిర్వహిస్తున్న రిలయన్స్ ఓఎన్జీసీ సంస్థల కార్యకలాపాలను వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు ఆదివారం పరిశీలించారు. అనంతరం తాళ్లరేవు మండలం గాడిమొగ టెర్మినల్ వద్ద మీడియాతో ఆయన మాట్లాడుతూ వేల కోట్ల రూపాయలను సంస్థలు ఆదాయాన్ని పొందుతున్నా స్థానిక ప్రజలకు కనీస అవసరమైన వైద్య సేవలను అందించడం లేదన్నారు. ఆ సంస్థలో పరిధిలో 1000 పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కడలి రాంపండు తదితరులు పాల్గొన్నారు.
జరిగినటువంటి విధ్వంసకర అభివృద్ధి వల్ల అనేక వందల మంది కొండ చర్యలు విరిగిపోయి చనిపోయారు. ప్రపంచం అంతా కూడా వారికి సంతాపం తెలుపుతూ అనేక విధాల సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వస్తున్నారు. ఈవేళ హోంమంత్రి గారు, నేషనల్ హోమ్ మినిస్టర్, మేము హెచ్చరికలు చేసినా కూడా ఆ ప్రభుత్వం ఖాతరు చేయలేదని చెప్తున్నారు. ఈవేళ ఈ విధ్వంసకర దోపిడీ అనేది మారినటువంటి ప్రజాస్వామ్య విలువల్లో క్రోనో క్యాపిటలిస్టులకి మన సంపద అంతా కూడా విచ్చలవిడిగా వారు దోచుకోవడానికి పర్మిషన్ ఇవ్వబట్టే పార్లమెంటు ఈవేళ మనమంతా కూడా వయనాడులో జరిగినటువంటి ఘోర ప్రమాదాన్ని అందరూ చర్చించుకుంటున్నాం. ఇదే సమయంలో ముఖ్యంగా కోనసీమ నుంచి, Andhra Pradesh Kakinada దగ్గర నుంచి, గాడిమొగ నుంచి ప్రపంచ కోటీశ్వరుడైనటువంటి ముఖేష్ అంబానీ గారి గురించి కానీ, ఇక్కడి నుంచి గుజరాత్ వరకు పైప్ లైన్ ద్వారా గ్యాస్ పట్టుకుపోతూ అక్కడ సంపద సృష్టించుకున్నటువంటి గుజరాత్ ప్రభుత్వం అని కానీ మనం ఇంతవరకు ఎప్పుడు కూడా ప్రశ్నించలేదు. రాబోయే కాలంలో ఒక్క పెద్ద ప్రపంచ విలయం వచ్చేదానికి చాలా అవకాశం ఉందని చెప్పి ప్రపంచ మేధావులు కానీ, భారతదేశంలో ఉన్నటువంటి జియోలాజికల్ ప్రొఫెసర్స్ కానీ, జియాలజీ ప్రొఫెసర్స్ కానీ, అలాగే ఓషనోగ్రఫీ ప్రొఫెసర్స్ కానీ హెచ్చరికలు చేస్తున్నా కూడా.